Sri Venkateswara Swamy వారి మహిమలు వింతగా ఉంటాయి. భక్తితో స్మరించిన కటాక్షించే కరుణామూర్తి ఆయన. శ్రీనివాసుడు ఎప్పుడు ఏ రూపంలో వచ్చి ఎవరిని కటాక్షిస్తారో ఎవ్వరికీ తెలియదు. కొన్నిసార్లు ఆయన లీలలు మన ఆలోచనలకు అందనంత వింతగా ఉంటాయి. ఒక్కసారి ఒక చిన్న వ్యాపారి కోసం స్వామివారు మారువేషంలో వచ్చి అతని భక్తిని పరీక్షించిన కథ ఇది. ఈ కథలోని భావం మాత్రం నిజమైన భక్తికి అద్దం చూపిస్తుంది. కథ ప్రారంభం. పూర్వం ఒక చిన్న గ్రామంలో ఒక పేద కుటుంబానికి చెందిన ఒక చిన్న వ్యాపారి ఉండేవాడు. అతనికి పెద్ద దుకాణం లేదు. రోజు చిన్న సరుకులు అమ్ముకుంటూ నిజాయితీగా జీవించేవాడు. తిరుమలకు వెళ్ళి Sri Venkateswara Swamy వారి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకునేవాడు. కానీ ఆదాయం తక్కువ ఉండడంతో ఆ కోరికను గుండెల్లోనే దాచుకున్నాడు. అతనికి ఒక గొప్ప అలవాటు ఉండేది. తన రోజువారీ సంపాదనలో ఎవరైనా భక్తులు ఆకలితో కనిపిస్తే తన స్తోమత మేరకు ప్రతిరోజు ఒకరికి భోజనం పెట్టేవాడు. ఇది నా చేత్తో స్వామికి పెట్టే నైవేద్యమని భావించేవాడు. స్వామివారి పరీక్ష. ఇవన్నీ గమనిస్తున్న స్వామివారు ఒకరోజు అతని భక్తిని పరీక్షించాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు స్వామివారు ఒక పేదవాడి రూపంలో అతని దుకాణం దగ్గరికి వచ్చి కొన్ని సరుకులు తీసుకుని డబ్బులు ఇవ్వబోతూ, నాన్న, నాకు అంత డబ్బులు లేవు అని అన్నారు. అప్పుడు చిన్న వ్యాపారి ఏమాత్రం ఆలోచించకుండా, మీరు ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి అయ్యా అని చెప్పాడు. అప్పుడు స్వామివారు చాలా తక్కువ డబ్బులు ఇచ్చి వెళ్ళిపోవడానికి ప్రయత్నించారు. అప్పుడే ఆ వ్యాపారి వారిని ఆపి, మీరు బాటసారిలా కనిపిస్తున్నారు. నేను రోజు శ్రీనివాసుని పేరుతో ఒకరికి భోజనం పెడతాను. మీరు నా ఆతిథ్యం స్వీకరిస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అని వినయంగా కోరాడు. అన్నదానం లీల. అతను తన దగ్గర ఉన్న భోజనంలో ముందుగా అతిథికి పెట్టాడు. మిగిలింది తాను తినబోతుండగా ఇంకొక బాటసారి వచ్చి ఆకలిగా ఉంది అని అడిగాడు. అప్పుడు ఆ చిన్న వ్యాపారి తను దాచుకున్న భోజనాన్ని ఆ బాటసారికి ఇచ్చాడు. ఇంకొద్ది సేపట్లో మరో ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆకలిగా ఉంది అని అడిగారు. అప్పుడు వ్యాపారి ఖర్చులకు దాచుకున్న కొంత డబ్బు ఉంటే అది వాడి వాళ్ళకి భోజనం పెట్టాడు. అలా ఒక్కొక్కరిగా ఆకలితో ఉన్నవారు రావడం మొదలైంది. వాళ్ళను వెనక్కి పంపలేక తిరుమలకు వెళ్ళాలని దాచుకున్న తన మొత్తం డబ్బుని ఖర్చు చేసి భోజనాలు పెట్టాడు. కానీ అయినా సరిపోలేదు. అప్పుడే మారువేషంలో ఉన్న స్వామివారు అతని దగ్గరికి వచ్చి, నీ దగ్గర ఉన్న విలువైన వస్తువుల్లో ఒకదాన్ని తాకట్టు పెట్టి వాళ్ళకి ఆకలి తీర్చు అని అన్నారు. ఆ వ్యాపారి మనసులో బాధగా ఉన్నా కానీ అతిథుల ఆకలి ముందు తన బాధను పక్కన పెట్టి తన దగ్గర ప్రేమతో దాచుకున్న విలువైన వస్తువుని తాకట్టు పెట్టి డబ్బును తెచ్చుకున్నాడు. అద్భుతం! అలా ఆ డబ్బుతో ఒక పాత్రలో భోజనం తయారు చేసి వచ్చిన ప్రతి ఒక్కరికి పెడుతూ ఉన్నాడు. అలా ఎంతమంది వచ్చినా ఆ తయారు చేసిన భోజనం మాత్రం ఎప్పటికీ అయిపోలేదు.
అలా నూట ఎనిమిది మందికి భోజనం పెట్టాడు. అప్పుడు ఆ నూట ఎనిమిది మంది భోజనం చేసి వెళ్ళేటప్పుడు ఆకులు శుభ్రం అయిపోయాయి. ఒక్కొక్క ఆకు మీద బంగారు కాసు పెట్టి వెళ్ళారు. ఆకులను తీస్తూ ఉండగా ఆ వ్యాపారి బంగారు కాసులను చూసి వెనక్కి తిరిగి చూడగా ఎవ్వరూ కనిపించలేదు. అప్పుడే అతనికి అర్థమైంది, ఆ నూట ఎనిమిది రూపాల్లో వచ్చింది తను నమ్ముకున్న Venkateswara Swamy అని తెలుసుకున్నాడు. కళ్ళ వెంట నీళ్లు ఆగలేదు. నిజానికి అవి కన్నీళ్లు కావు, ఆనంద బాష్పాలు. నాలాంటి చిన్న వ్యాపారి కోసం స్వామి స్వయంగా వచ్చాడా, నన్ను కరుణించాడా అని ఎంతో సంతోషపడిపోయాడు. ఆ అద్భుత లీల జరిగిన కొన్ని రోజుల తర్వాత ఆ చిన్న వ్యాపారి మనసులో ఒక ధైర్యం కలిగింది. ఇక భయం లేదు, స్వామి నా వెంటే ఉన్నాడు అనే నమ్మకం అతనికి పుట్టింది. అప్పటి వరకు గుండెల్లో దాచుకున్న తిరుమల దర్శనం కొరకు ఇక వాయిదా వేయకూడదని నిర్ణయించుకున్నాడు. ఎంతో వినయంతో స్వామివారి నామస్మరణ చేస్తూ కాలినడకన తిరుమలకు బయలుదేరాడు. ప్రతి అడుగులోనూ గోవిందా గోవిందా అంటూ కొండ ఎక్కాడు. తిరుమలకు చేరుకున్న రోజు ఆ వ్యాపారి గుండె వేగంగా కొట్టుకుంది. గర్భగుడి ముందు నిలబడి శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని చూసిన క్షణమే ఆ రోజున తన దుకాణానికి వచ్చిన ఆ రూపం తన కళ్ళ ముందు మెదిలింది. ఆ క్షణంలో తన కోసం మారువేషంలో వచ్చినది నా Venkateswara Swamy అని గుర్తు చేసుకుని ఆనందంతో పొంగిపోయాడు. అప్పుడు ఆ వ్యాపారి ఏ కోరిక అడగలేదు, ఏ వరం కోరలేదు. కేవలం తల వంచి, స్వామి, నీవు నాకు దర్శనమిచ్చావు, నా జన్మ ధన్యమైంది అని అన్నాడు. ఎప్పుడూ నీ చల్లని చూపు నాపై ఉంచు స్వామి అని మనసారా వేడుకున్నాడు. ఈ కథ మీకు నచ్చిందా? స్వామివారి గొప్పతనం చెప్పడానికి పెద్ద పెద్ద మాటలు అక్కర్లేదు. Venkateswara Swamy ఎక్కడో తిరుమలలో మాత్రమే కాదు, మనతోనే ఉంటాడు. మనం నిజాయితీగా తలుచుకుంటే తప్పకుండా కరుణిస్తారు. మనం మనసారా స్మరించుకుంటే చాలు, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కటాక్షం మనకు తప్పకుండా ఉంటుంది.